చేరి వచ్చిన సంఘ కాపరి గారికి, సంఘ కాపరి అక్కరి గారికి, పెద్దలందరికీ, సంఘ సభ్యులందరికీ నా యొక్క Good Friday శుభాలు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు వారు మన కోసం ఈ 2025 సంవత్సరాల క్రితం మన కోసం తన త్యాగము నిమిత్తము మన కొరకై త్యాగము చేశారు. సిలువలో మన కొరకై తన రక్తాన్ని ప్రోక్షించి ప్రతి ఒక్క దారను రక్తపు బొట్టుల చేత మనల్ని కొని ఉన్నాడు. మనము దేవాది దేవుని యొక్క కుమారులం. ఆయన మనలను స్వాధీనపరుచుకున్నాడు. ఆయనకు మన మీద ప్రతి ఒక్క సర్వాధికారం ఉంది. అయితే 25 years క్రితం దేవాది దేవుడు మరి గెత్సెమనే తోటలో ఉదయకాలంలో ఉన్నప్పుడు, గెత్సెమనే తోటలో దేవాది దేవుడు ఇంకొక ప్రవర్త ఉన్నప్పుడు మరి సైనికులు హేరోదు రాజ్య ప్రభుత్వం వారు మరి సైనికుల చేత యేసు ప్రభువుని బంధించి ఉన్నారు. బంధించి ఉండి మరి ఉదయం 6 గంటల సమయంలో దేవాది దేవునికి సిలువ మరణము తీర్పు తీర్చి ఉన్నారు. అటు రీతిగా మరి దేవాది దేవుడు మరి సిలువ యాగమై ఉన్నాడు. మరి ప్రతి ఒక్క సైనికుడు, అదేవిధంగా వాళ్ళు ప్రభుత్వం రాజులందరూ దేవాది దేవుడిని మరి హేళన చేస్తూ ఎంతగానో అవమానపరుస్తూ వారిని మరి దేవాది దేవుడిని మరి ఎన్నో హింసలు పెట్టి ఉన్నారు. కొరడాతో కొట్టడం కానీ, లేదా మరి ముళ్ళ కిరీటం పెట్టడం ద్వారా, అదేవిధంగా సిలువ వేసి మరి గొల్గొత్తా కొండపైనకి సిలువ యాత్ర సాగింది. మరి ఎక్కడైతే మరి దేవాది దేవుడిని మరి హింసించి ఉన్నారో గబ్బద్ద అనే ప్రాంతం అదొక న్యాయపీఠం అని మన అందరికీ తెలిసి ఉన్నది. దేవాది దేవుడు ఆ యొక్క అన్ని శ్రమలలో ఉన్నను మరి దేవాది దేవుడు మన కొరకు శ్రమలలో ఉన్నప్పుడు మరి కృంగిపోలేదు. లేదంటే ఆ శ్రమంలో ఉన్నప్పుడు మరి దేవాది దేవుడు ఎట్టి రీతిగా నిరుత్సాహం చెందలేదు. మరి దేవాది దేవుడు మన తండ్రి అయిన యెహోవాకు విన్నపిస్తున్నాడు. ఎట్లా అంటే లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం ప్రకారం, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. మొట్టమొదటిగా ఈ యొక్క వాక్యంలో మనము తెలుసుకోవాల్సిన 3 పాయింట్స్ లేదా 3 అంశాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మరి దేవుడు తండ్రిని విజ్ఞాపిస్తున్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో మరి రిక్వెస్ట్ చేస్తున్నాడు. అదేవిధంగా వీరేమి చేయుచున్నారో వీరు ఎనుగరు గనుక మనం దయచేసి వీరిని క్షమించము. First one request, second thing is forgiveness.
అండ్ వీరి కొరకు మరి దేవాది దేవుడు శ్రమలలో ఉన్నప్పుడు సిలువలో మరి ప్రార్థిస్తున్నాడు. థర్డ్ పాయింట్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి గురించి, వీరి పాపలు కనుక మరి వీరిని దేవాది దేవుడు తండ్రి తలుచుకుంటే మరి ఈ లోకాన్ని ఒక 7 డేస్లో సృష్టించాడు. తలుచుకుంటే మరి ఒక్క మాటలో ఆ లోకం అంతటిని చెదరగొట్టగలుగుతాడు. అట్ల రీతిగా మరి మా చేయకుండా మనం మనుషులు లేదా ఈ లోకానుసారంగా మరి జీవిస్తున్న మనుషులందరూ తెలుసుకుని రక్షింపబడతారు, లేదంటే మారు మనసు పొందుతారని దేవాది దేవుడు దయచేసి వీరిని క్షమించుము అని రిక్వెస్ట్ చేస్తున్నాడు. మరి యేసు ప్రభు వారు మరి 33 ఇయర్స్ మొదలుకొని మరి లాస్ట్ 3.5 years, last 3 years అనేవి లాస్ట్ 3 ఇయర్స్ వెరీ ఇంపార్టెంట్. అది పరిశుద్ధమైనది. దేవాది దేవుడు ఎంతగానో పరిశుద్ధాత్మ చేత మరి ఈ లోకాన్ని రక్షిస్తూ ఎన్నో మరి ఆశ్చర్యకార్యాలు చేస్తూ ప్రతి ఒక్క మానవుణ్ణి లేపి ఉన్నాడు. మరి లాస్ట్ ఈ యొక్క ఈస్టర్ నుంచి పామ్ సండే నుంచి ఈస్టర్ వరకు మనకి ప్రాముఖ్యమైన వారము, వారం. ఎందుకంటే అత్యంత ప్రాముఖ్యం. ఎందుకంటే మా ఈ సర్వలోకాన్ని పాప పరిహారార్థం విషయమై ప్రతి ఒక్క మానవుల్ని క్షమించి మనల్ని ఈరోజు ఈ నిత్య జీవంలో మనం నివసిస్తున్నామంటే కేవలం దేవాది దేవుని కృప, దేవాది దేవుని యొక్క రక్షణ. అందుకనే ఈ యొక్క వారం అతి ప్రాముఖ్యమైనది. అదేవిధంగా మరి మనము ఈ రీతిగా మనము ఈ దేవాది దేవుని సన్నిధిలో ఉన్నామంటే ఆయన చేసిన త్యాగం, సిలువలో మన కొరకు ప్రతి ఒక్క రక్తాన్ని చిందించి దేవాది దేవుడు మరి మనల్ని కొని ఉన్నాడు. అదేవిధంగా ఇంకా మరి మానవులు ఈ లోకానుసారంగా అయితే మనకి దొరకనిది ఒకటే ఒకటి, క్షమాపణ అనేది దొరకదు. ఎయిదర్ త్రూ ఆర్గనైజేషన్స్, ఒకవేళ చిన్న మిస్టేక్ అయినా లేదంటే ఒకరోజు లేట్ వెళ్ళిన ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూషన్లో మనకి క్షమాపణ అనేది ఉండదు. ఎవరైనా వాళ్ళు గ్రాంటెడ్ అయితే తీసుకోరు. మరి ఈ లోకానుసారంలో లేనిది ప్రతి ఒక్క మానవుడు వెతికేది తన యొక్క పాపం విషయమై, శాంతి విషయమై, సమాధానం కొరకు, అదేవిధంగా పాప విమోచన గురించి విడుదల పొందాలంటే దేవాది దేవుడు కోరేది ఒక్కటే, క్షమాపణ. క్షమాపణ అనే యొక్క గుణము దేవాది దేవుడు మనకి దయచేసి ఉన్నాడు. ముఖ్యంగా మరి ఓల్డ్ టెస్ట్మెంట్ పాత నిబంధన ప్రకారం మనం చూసినట్లయితే మానవుడు లేదంటే లేవి కాండము సంఖ్యాకాండము, నిర్గమకాండము మనం చూసినట్లయితే మానవులు మరి పాపాలను తొలగించుకోవడానికి ప్రతి ఒక్క బలులను, జంతువులను బలించడం కానీ, యాజకుని దగ్గరికి వెళ్ళి వారు అర్పించినట్లయితే వాటి యొక్క నమ్మకం, ఈ జంతువులని మేము అర్పిస్తే మా యొక్క పాపాలన్నీ మేము తొలగించుకోగలుగుతాం, అట్లా అట్టి రీతిగా జంతువులను సాక్రిఫైస్ చేసేవాళ్ళు. కానీ ఆ రీతిలో అది ఫుల్ఫిల్ అయ్యేది కాదు. ఎందుకంటే జంతువులు ఈ లోకానుసారంలో ఏదైనా మనుషు రీతి అయినా ఏదొక జీవి ప్రతి ఒక్క పాపంతో కూడి ఉన్నది. దేవాదేవుడు సెలవిస్తాడు కదా, ఈ లోకమే పుట్టుటతోనే పాపము, ఎటువంటి పరిశుద్ధుడు లేడు. అదేవిధంగా నెక్స్ట్ జనరేషన్స్ వచ్చేసరికి అదే మరి మనుషులు పాపాన్ని తొలగించుకోవడానికి చిన్న పిల్లలను బలించేవారు. చిన్న పిల్లలను అంటే మొట్టమొదటి పుట్టిన వారు కాబట్టి వారికి ఏమి పాపం తెలియదు, లేదా వారు ఎటువంటి రీతి ఎరుగరు కాబట్టి వారిని బలించడం చేసేవారు. కానీ బైబిల్ ప్రకారం ఏమని ఉంటుందంటే నరహత్య చేయడం పాపం, దేవుని ప్రకారం, దేవుని నిర్ణయం ప్రకారం నరహత్య చేయడం పాపం. అది కూడా దానివల్ల మళ్ళీ ఇంకా పాపాలు పెరిగిపోతాయి, కానీ మానవుల యొక్క పాపమును క్షమించబడవు, అది కూడా ఫుల్ఫిల్ అవ్వాలి. కానీ ఈ అన్నిటికీ ఒకటే ఒక మార్గం, దేవాది దేవుడు తండ్రి అయిన యెహోవా వారు నిర్ణయం ప్రకారం యెషయా 53వ అధ్యాయం 53వ అధ్యాయం నుంచి ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు తీసుకెళ్ళినట్టయితే అది దేవాది దేవుని యొక్క ప్రవచన గ్రంథం. ముందే నెరవేర్చడానికి తండ్రి మరి ఆ కుమారుణ్ణి ఎంచుకుని ప్రతి ఒక్క పాప పరిహారార్థం విషయమై ఒక గొర్రె పిల్లలాగా మనలందరి పాప పరిహార్థం, పాప విమోచన కొరకై దేవాది దేవుడు మన కొరకు ఆ యొక్క సిలువలో కల్వరి కొండపై మరి మరణించి ఉన్నారు. మరి ఒకటే ఒక ఆ దేవాది దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మన కొరకు సిలువపై బలియాగం అయ్యారు. ప్రతి పాప విషయంలో మనకి ప్రాయశ్చిత్తం కలగడానికి యేసు ప్రభు వారు మన కొరకై సిలువలో మరణించారు. అదేవిధంగా అపరూపమైన సంఘటన ఏదైనా జరిగిందంటే ఇదొక్కటే. సిలువలో మరి ఉదయం 9 గంటల నుంచి 3 గంట మధ్యకాల సమయం 3 గంటల వరకు దేవాదేవుడు ఇంచుమించు 6 అవర్స్ టైం పీరియడ్లో ఆ దేవాది దేవుడు ఎంతో కుమిలి మరి కుంగి ఉన్నాడు. సిలువలో మరి మేకులు కొట్టబడి తన యొక్క ప్రతి ఒక్క రక్త బొట్టును మరి సిలువలో నుంచి మరి యాగం చేసి ఉన్నారు. ఎన్నో మరి ఎంతగానో శ్రమలు పడి ఉన్నారు. మరి ఆ 6 అవర్స్ టైం పీరియడ్ తర్వాత ఒక అపరూపమైన సంఘటన జరిగింది. మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనం, వారు మిగులు భయపడరి గనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు. మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నా మాట వినుడని యొక్క శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న యేసు తప్ప మరి ఎవరు వారికి కనపడలేదు. ఒక మేఘము రాగానే దేవాది దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము ప్రియ కుమారుడు మేఘం వచ్చి కమ్మి మొత్తం లోకమంతా చీకటి అయిపోయింది. మరి దేవాది దేవుడు మరి మన యేసు ప్రభు వారికి ఒక మంచి నామం, ఘనమైన నామం, లేదంటే ఒక యూనియన్ ఉంటుంది. దేవాది దేవుడు యేసు ప్రభు వారు యెహోవా యొక్క కుమారుడు, సన్ ఆఫ్ గాడ్ అండ్ మనుషుని యొక్క కుమారుడు, son of man. Son of man. ఒక ఈ యూనియన్ ఏమంటారంటే హైపోస్టాటిక్ యూనియన్ అన్నవారు పాత గత కాలము అన్నవారు చెప్పిన ప్రకారము హైపోస్టాటిక్ యూనియన్. ఈ లోకంలో ఏదైనా ఒక్కటి ఉన్నప్పుడు అంతే అది హైపోస్టాటిక్ యూనియన్. దేవుడు మనల్ని సృష్టించాడు గనక ఆయనకు మన మీద సర్వ అధికారం ఉన్నది. మనల్ని కొని ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో మనము దేవుని చేత మనము క్షమించబడి ఉన్నాం. మనం దేవాది దేవుడు మన పాపాలను క్షమించడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. కాబట్టి మనమందరము ఏకంగా కూడి మనం ఇతరులను క్షమించాలి. ఇతరులను క్షమించుచు అదేవిధంగా మనకి మనం క్షమాపణ కోరాలి. దేవాది దేవుడు ఎగ్జాంపుల్ బైబిల్లో తీసుకున్నట్లయితే ఒక కుష్ఠిరోగి కలిగిన మరి ఒక వ్యక్తి దేవాది దేవుడి దగ్గర రాగానే మరి దేవాది దేవుడు మొట్టమొదటిగా మాట్లాడేది ఆయన ఆ యొక్క వ్యక్తితో ఏమన్నాడంటే, మీ యొక్క ప్రతి ఒక్క పాపములను క్షమించి ఉన్నాను కాబట్టి అని అన్నాడు. అయితే చుట్టూ ఉన్న వారు ఏమని అంటారు, ఎవరు, నువ్వెవరివి ఈ యొక్క పర్సన్ పాపములు క్షమించడానికి అని అంటే, దేవాది దేవుడు ఈ యొక్క లోకాన్ని సృష్టించాడు కాబట్టి ఆయనకి ప్రతి ఒక్క అధికారం ఉన్నది మన యొక్క ప్రతి ఒక్క పాపాలను తొలగివేయడానికి. అదేవిధంగా మరి దేవాది దేవుడు మరి సిలువ వేయబడినప్పుడు మేలు పొందిన వారే రాళ్లను రొట్టెలుగా చేసి మరి ఆ దేవాది దేవుని యేసు ప్రభువు ద్వారా ప్రతి ఒక్క మేలు పొందడం వారే ఆ సిలువ వేసేటప్పుడు మరి ఆయనను హింసించడం, తిట్టడం, లేదంటే రాళ్లతో కొట్టడం అట్లా జరిగి ఉన్నది. కానీ తండ్రి వారందరినీ అంత శ్రమలో ఉన్న వీరిని ఏ ఒక్క మాట అనలేదు. తండ్రి దయచేసి వీరిని క్షమించుము. అట్టి గుణంని మనం కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా మరి పెంతెకోస్తు దినము నాడు ఇద్దరు భక్తులు పేతురు మరియు యోహాను ఆ పరిశుద్ధాత్మతో నిండి మరి ఆ యొక్క ఒక స్థలంలో మరి ఆ దేవాది దేవునికి మహిమపరుస్తుండగా మరి ఏ యొక్క బిడ్డలైతే మరి దేవాది దేవుణ్ణి మరి అపహాసించారో లేదా దూషించారో వారే 3000 మంది అది యొక్క రోజున మరి రక్షింపబడడం జరుగుతున్నది. అప్పుడు వారు అంటారు, అపొస్తలులు పేతురు, భక్తుడైన పేతురు గారు అంటారు, అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 17వ వచనం, సహోదరులారా, మీరు మీ అధికారులను మీరును మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియను. అంటే పేతురు కూడా తెలిసి వారిని కూడా క్షమించి ఉన్నాడు. కానీ వారు మంచి సాల్వేషన్, జాయ్ ఆఫ్ సాల్వేషన్, రక్షణానందం పొంది ఉన్నారు. కాబట్టి దేవుడు కూడా వారిని క్షమించారు. నెక్స్ట్, దేవాది దేవుడు సిలువ వేయబడడం కారణం ఉన్నది. ఈ సిలువ దేని గురించి సూచిస్తుంది? కరెక్ట్, పాప విడుదల, కరెక్టే. సిలువ ఏం సూచిస్తుందంటే యేసు ప్రభు వారు మనల్ని క్షమించి ఉన్నాడు. మొట్టమొదటిది దేవాది దేవుడు మనల్ని క్షమించినాడు కాబట్టి మనం కూడా ఇతరులను క్షమించాలి. ఇటు రీతిగా మరి దేవాది దేవుడు యెహోవాను వేడుకున్నారు కాబట్టి మనం కూడా ఆ దేవాదేవుడు ఎంతో శ్రమలలో నుండి మరి కృంగి ఉన్నను పట్టు విడవక ప్రార్థన చేస్తున్నారు మన కొరకు. మనం కూడా ఎన్ని శ్రమలలో ఉండినను మనము ప్రేయర్ చేయాలి, ప్రార్థన చేయాలి, అదేవిధంగా ఇతరులను క్షమించాలి. అదేవిధంగా మనము ప్రతి ఒక్క ఆదివారం లేదా మన ప్రేయర్స్, డైలీ ప్రేయర్స్లో మనం ఒక పరలోక ప్రార్థన చేస్తాం. మా అపరాధములను, మా ఇతరుల అపరాధములను మేము క్షమించిన ప్రకారము మీరు మా యొక్క అపరాధములను క్షమించండి అని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. అటు రీతిగా మనము మన యొక్క పని ద్వారా మన క్రియారూపకంగా మనము క్షమించడానికి అట్టి మాటలను లేదా మన యొక్క ప్రవర్తనలో మరి దేవాదేవుడకు ఇష్టలుగా హృదయ శుద్ధి గల వారంగా దేవుని యొక్క మాదిరి గల బిడ్డలుగా మనం జీవించాలి. ఈ యొక్క చిన్ని మాటలు దేవుడు దీవించును గాక.